ప్రతి స్త్రీకి కూడా జ్ఞానము అవసరం. ఈ జ్ఞానం అనేది మనిషికి, స్త్రీకి చాలా ముఖ్యమైన విషయం. పిల్లల్ని ఎంత జ్ఞానంగా, ఎంత ఆ జ్ఞానంతో నడపాలి, వాళ్ళని ఎంత భక్తులు నడపాలి, పిల్లల్ని ఎంత క్రమంగా నడిపించుకోవాలి. మరి నిన్ను బట్టి నీ భర్త చూస్తాడు, మా అమ్మ ఎంత క్రమంగా ఉందని పిల్లలు కూడా చూస్తారు. వాక్యం ఏం చెప్తుందంటే సామెతలు 14 అధ్యాయం మొదటి వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు తన చేతులతో ఇల్లు ఊడబెరుక్కున్నానుంది. జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలంట. జ్ఞానం అనేది ఇది ఎవరు అని చూస్తే మరి అయితే కొరింథీ పత్రికలో చెప్తుంది, జ్ఞానం యేసు ప్రభువే జ్ఞానం. అందుగురించి జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలి, జ్ఞానంతో కట్టాలి ఇల్లు అంటే. మరి హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో చెప్తుంది. అందుగురించి జ్ఞానం అంటే ఇల్లు అంటే అక్కడ పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, నీవే దేవుని ఇల్లు అని చెప్పేసి అక్కడ చెప్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, జ్ఞానంతో ఇల్లు కట్టుకోవాలి. మరి ఇదే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే జ్ఞానం వలనంట ఇల్లు కట్టబడుతుందంట, వివేచన వలన తెరపరచబడుతుందంట. వివేచన వలన తెరపరచబడుతుంది. నా కుమారుడు ఎలా నడుస్తున్నాడు, నా కుమార్తె ఎలా నడుస్తుంది, మరి నా భర్త ఎలా నడుస్తున్నాడని ఎప్పుడూ కూడా మనం ఏం చేయాలంటే పరిశీలన చేయాలి. చాలా జ్ఞానంగా చూసుకోవాలి, మరి కట్టాలి. ఎప్పుడైతే ఇలాగ మనము ఉండగలుగుతామో మన విషయంలో దేవుడు చూసి సంతోషిస్తాడు. మనిషి చూసి సంతోషిస్తే మంచిగా మాట్లాడతాడు, దేవుడు చూసి సంతోషిస్తే ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. జ్ఞానం ఇల్లు కట్టుకోవాలి. అప్పుడే ఆ జ్ఞానవంతులు ఏం చేశారు? జ్ఞానం కలిగిన వాళ్ళు, జ్ఞానులు ఏం చేశారు? యేసుప్రభు దగ్గరకు వచ్చి మొత్తం అంత ప్రపంచానికి వివరంగా తెలియజేశారు యేసుప్రభు పుట్టుక. ప్రియా దేవుని బట్టి వాక్యం చెప్తా ఉంది, జ్ఞానము మరి లేనివాడు నా వద్దకు వచ్చి నేర్చుకోండి అని చెప్పేసి మరి యాకోబు పత్రికలో చెప్తా ఉన్నాడు 1:5లో. ప్రియదేవుని బట్టి వాక్యం చెప్తా ఉంది, జ్ఞానము అనేది అరే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం, జ్ఞానమునకు మూలం. అందుగురించి జ్ఞానం తెల్లు కట్టుకోవాలి. జ్ఞానం వివేచన వలన తెరపరచబడుతుంది. అందుగురించి జ్ఞానవంతులు చాలామంది ఎక్కువ స్త్రీలు ఉన్నారు. అందుగురించి ప్రపంచ జ్ఞాని అని చెప్తుంది మరి సొలొమోను గురించి. ఆయన ప్రపంచ జ్ఞాని అంట, అంతకు మించిన మనుషుల్లో జ్ఞానం కలిగి లేడు. అందుగురించి 40 సంవత్సరాల పాటు ఈ రాజు అంటే సొలొమోను రాజు పరిపాలనలో ఒక యుద్ధం కూడా ఎక్కడ కనపడలేదు. చాలా నెమ్మదిగా ఉన్నారు. ప్రతి రాజులు రాజ్యంలో ఎప్పుడు యుద్ధాలు ఉండేవి, కానీ సొలొమోను రాజుగా అయిన తర్వాత యుద్ధాలు మాత్రము లేదు. అన్ని దేశాలు కూడా చాలా మరి నెమ్మదిగా కొనసాగిపోయింది, సమాధానంగా. ఎందుకంటే జ్ఞానవంతుడు గనక, జ్ఞానవంతుడు గనక. అందుగురించి అరే ఒక రాణి వచ్చి రాజుని ఎలాగన్నా తలకిందలు చేయాలని చూస్తుంది. తలకిందలు చేయాలని చూసి చాలా రకాలైనటువంటి పువ్వులు పట్టుకుని వచ్చింది. మరి రాజు అయితే అరే మరి తెలుసుకోవడానికి చాలా కష్టమైపోయింది ఈయనకి. మరి దేవుడిచ్చిన చిన్న ప్రార్థన చేసుకుని మరి ప్రార్థన చేసుకుంటే అప్పుడు చెట్టుని కాసిన చెట్టుని పూసిన పువ్వేది, తయారు చేసిన పువ్వేది అని చూస్తే అప్పుడు ప్రార్థన చేసుకున్న తర్వాత ఒక ఈగను పంపిస్తే చెట్టుని కాసిన పువ్వు మీద ఈగ ఆలిందంట. అప్పుడు అది ఇది చెట్టుని కాసిన చెట్టు పూసిన పువ్వు ఇది అని చెప్పాడు. ఇది ఆయన పరిశీలన చేయలేకపోయాడు. ఎంత గొప్ప జ్ఞాని అన్నా పరిశీలన చేయలేకపోయాడు. ఆయన పూర్తిగా అర్థం తెలుసుకోలేకపోయాడు. అయితే ఆ చెట్టుని పూసిన పువ్వు మీద దాని సువాసన పీల్చుకుని ఈగలు ఏం చేస్తాయంటే అది తేనె పొట్టు పడుతుంటాయి. దానిలో చాలా దానికి సంబంధించినటువంటి ఆహారము మరి మంచి సువాసన అది పీల్చుకుని వెళ్ళి తేనె పొట్టుగా అది తయారు చేస్తాయి, తేనె తయారు చేస్తాయి అన్నమాట ఈ సువాసన వలన. ప్రియదేవుని బిడ్డ వాక్యం చెప్తుంది. ఈయనకి మరి సామెతలు రాశారు, ప్రసంగి రాశారు, పరమగీతాలు రాశారు, వృక్షశాస్త్రం అని కూడా ఈయన రాశారు ఈ సొలొమోను రాజు. ఈ రాజు కాలంలో చాలామంది మరి సంతోషంగా ఉన్నారు. ఈయన ఆ మందిరం, యెరూషలేము మందిరం కూడా ఈయన చేతులతో కట్టారు. 40 సంవత్సరాలు కూడా మంచిగా కట్టారు. ఎంత బంగారము, ఎంత ఎండి, గంధపు చెక్కతో మరి టేకు చెక్కతో ఎన్నో రకాలైనటువంటి మరి ఆ విలువైనటువంటి చెక్కలతో మందిరం కట్టించారు అని చెప్పేసి ప్రపంచంలో అందరూ కూడా ఆ మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి నిత్యం వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు కూడా వెళ్తూ ఉన్నారు. కానీ ఆ మందిరము తర్వాత మరి కూల్చడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డ, ఈ రాజు మందిరం కట్టిన తర్వాత అన్నారంట, ప్రభువా ఈ మందిరం చూడటానికి ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి కొందరు రాలేకపోవచ్చు, అందుగురించి ఈ మందిరం వైపు తిరిగి యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేసుకుంటే, వాళ్ళు మొక్కుబడి చేసుకుంటే, వాళ్ళు నీ వైపు తిరిగి వాళ్ళ అవసరమైన నిమిత్తం అడిగితే ఖచ్చితంగా అరే నువ్వు సాయం చేస్తావా ప్రభు అని అడిగితే నేను ఖచ్చితంగా సాయం చేస్తానని దేవుడు చెప్పాడు. వాక్యం ఏం చెప్తుందంటే దినవృత్తాంతాల గ్రంథంలో, ఈ స్థలమందు చేయబడిన ప్రార్థన నేను వింటాను, ఈ వైపు తిరిగిన మరి తగ్గింపు కలిగి వాళ్ళు వాళ్ళ పాపమును క్షమించమని, వాళ్ళ దేశాన్ని కూడా స్వస్థపరచమని ప్రార్థన చేస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి నేను వాళ్ళు అనుకున్న నేను జరిగిస్తానని దేవుడు సొలొమోను రాజుతో దేవుడు వాగ్దానం చేశాడు. అదంతా కూడా జ్ఞాని అయినటువంటి సొలొమోను బట్టి ప్రపంచానికి ఎంతో జ్ఞానము, మరి అనేకులు జ్ఞానంగా ఉండడానికి వీలైంది. ప్రియమైన దేవుని బిడ్డ, జ్ఞానం తెలుగు కట్టబడాలి, అది తెరపరుచుకోవాలి. అందుగురించి జ్ఞానం అంటే దేవుడే జ్ఞానం. ఆయన మన హృదయంలో ఉండాలి, మన మాటలో ఉండాలి, మన ఆలోచనలు ఉండాలి, మన ముందు వెనుక కూడా అది పనిచేస్తూ ఉండాలి. అందుగురించి ఈ మాటలు నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలని తెలియజేస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాను. దేవుడిని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.